హలో అండి, అందరికీ నమస్కారం. చెప్పాను కదండి మొన్న అనన్కి యోధాకి హాఫ్ శారీస్ కోసం అని శారీస్కి వెళ్తామని వెళ్ళాము. ఇంకా చాలా తెచ్చాము. ప్రజెంట్ ఇప్పుడు కుట్టించేవి చూపిస్తున్నాను మీకు నేను. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. ఇదొకటండి. ఇది బయట మీకు దాంట్లో ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడైతే మంచి మెరూన్ రెడ్ లాంటిది అనమాట. చాలా బాగుంది అసలు, బయట అయితే చాలా బాగుంది. లైట్ అంటే gold and orange colour shade ఇక్కడ ఇది ఇచ్చారనమాట. ఈ టైప్లో ఓని వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. ఓకేనండి, ఇది కుట్టించిన తర్వాత మళ్ళీ ఈ వీడియో కంటిన్యూస్గా పెడతాను. ఇప్పుడే తీసుకెళ్తున్నాను, ఖమ్మం తీసుకెళ్ళి కుట్టిద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి సునీత తీసుకుంది శారీ. ఇది పెసర గ్రీన్ అండ్ అలాగే ఇక్కడ పింక్ వచ్చిందనమాట. పింక్ అంటే కొంచెం డార్క్ పింక్, వంకాయ కలర్ మిక్స్ లాగా ఉందన్నమాట. సో దాంట్లో ఎలా ఉందో తెలియదు. అండ్ ఇదొకటి, అసలు బయట సూపర్గా ఉంది బ్లూ. కొంచెం బరువు తక్కువగా ఉన్నాయి తీసుకున్నానండి. చెప్పాను కదా బరువు ఎక్కువగా ఉన్నాయి అయితే నేను తీసుకోను అనమాట. మనకి బరువు ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే పిల్లలు మోయలేరు కదా, అందుకని చెప్పేసి. అయితే అనంత్కేమో నాకు రెడ్ కావాలని చెప్పింది అనమాట, రెడ్ తనకిద్దామని. సో ఇది వచ్చేసి యోధాకండి, మంచి బాటిల్ గ్రీన్ అండ్ అలాగే పర్పుల్ పింక్ లాగా ఉన్నది, డార్క్ పింక్ లా ఉంది, బార్డర్ అంతా వచ్చింది. సో ఇదన్నమాట ఓవరాల్గా, ఇలా చూస్తే తెలుస్తుంది. ఓకేనండి, ఇది మేము చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను, ఇక్కడే చెన్నై షాపింగ్ మాల్లో.
బయట కలర్ బాగా కనబడుతుంది, కెమెరాలో అయితే వేరే కలర్ కనబడుతుంది. బాటిల్ గ్రీన్
ఇదొకటి చూడండి ఇలా ఉంది. కుట్టిన తర్వాత వీటికి ఓనీలు సెట్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో చెప్తాను. నిన్న నేను వాటి గురించి వీటి గురించి పెడుతుంటే ఎవరే వీడు పెద్ద తేడాగా అని పెట్టారు కొందరు కామెంట్. ఏమండి పిల్లల గురించి చెప్పుకున్నా నాకు వచ్చిన ఇప్పుడు నేను ఇచ్చే టైలర్స్ కూడా అబ్బాయిలు కూడా ఉన్నారండి, అందరూ అమ్మాయిలే ఉండరు అన్ని చోట్ల. ఏంటో జనాలు అట్లా. ఇది సేమ్ ఇదే సొంత కూడా చీర కూడా తీసుకుంది, కానీ మా యోధ ఏమందంటే అనను చాలా స్పెషల్గా కనిపించాలి డాడీ అని చెప్పేసి అనిందనమాట. అందుకని ఇలా తీసుకోవడం జరిగింది.
నాకు బాగా మెరూన్ రెడ్ ఇష్టం.
సో ఇందులో మరి అనన్కేమో ఈ రెండు అనుకున్నాం అనన్కండి, Blue and red అనమాట.
Blue and red.
ఇది సునీతకి. ఇంకా సునీతకి ఇంకో చీర ఉంది, కంచిపట్టు చీర. మేము మొన్న కంచికి వెళ్ళాంగా, కంచికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి శారీ. ఆ శారీ కూడా ఉందన్నమాట. ఏంటి
నేను బ్యాగ్లో పెట్టాను, మరి బ్లౌజ్ కుట్టిద్దామని ఇప్పుడే.
బ్లౌజ్ కుట్టించడానికి, అది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు.
అంటే ఎప్పుడు ఇప్పుడు చూపిలే దాన్ని.
జస్ట్ ఇలాంటి ఇలా చూపించాం. చీరలు
సర్లే అది చూపించి అది కుట్టించింది. నెక్స్ట్ ఇంకొన్ని వాడుకునే చీరలు, మామూలుగా రెగ్యులర్ వాడుకునే చీరలు తక్కువలో తీసుకొని వచ్చానమాట. సో
చీరలు అక్క, మీ చీరలు బాగుంటాయి కదా అక్క ఎప్పుడు.
మా సునీత ఒక చేతిలో మొబైల్ ఇలా పెట్టుకొని అంత చేస్తుంది, ఏమనుకోకండి. ఇదిగోండి ఇవి రెగ్యులర్గా తీసుకునే చీరలు అనమాట. చాలా తక్కువ ప్రైస్లోనే పడ్డాయిలేండి. ఇదిగోండి ఏ చీర నచ్చిందో తెలియదు. ఇది సో ఇన్ని చీరలు అంటే ఇప్పుడు కొంచెం పూజలు, కొంచెం పిలుపులు వాటికి అన్నిటికీ పనికి వస్తాయని చెప్పి, ఎటన్నా ఏదన్నా దానికి వెళ్ళాలన్నా వాటికి పనికి వస్తాయని చెప్పేసి దాంతోపాటు ఇంకొన్ని తెచ్చుకున్నాం అనమాట పూజలకి వాటికి.
అంటే అప్పుడప్పుడు కట్టుకోవాలి కానీ మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, అప్పుడప్పుడు కట్టుకోవటానికి,
శ్రావణ మాసం కదా, సో అని సో అది ఓకే. అది ఆ శారీ కూడా ఇవ్వు.
అప్పుడప్పుడు కట్టుకోవటం కోసం అని
నీవు అసలు వినిపించదు నీ మాట. ఈ బ్లౌజ్ ఎందుకు ఇచ్చావు?
కుట్టింటాను.
సో ఇది జార్జెట్లో అండి, బ్లూ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను యోధాకి. ఎలా అనిపించింది? ఇది కూడా మేము సేమ్ అన్ని ఆర్ఎస్ బెస్లోనే. ఇవి వచ్చేసి ఇప్పుడు కేజీలు సేల్ నడుస్తున్నాయని తీసుకున్నానండి, అంతే. ఇది ప్రమోషన్ కాదండోయ్, ప్రమోషన్ కాదు. మళ్ళీ ఏ చెన్నై షాపింగ్ మాల్ అంటారేమో, నాదిలో ఏదో ఒకటి మీరు మళ్ళీ మీరు జస్ట్ రెండు బా నీకు పాయింట్ అర్థం కాదు మా సునీతకి.
అంటారు కదా మనం ఇప్పుడు.
మళ్ళీ మనం ప్రమోషన్ కోసం పెట్టామనుకుంటారు కదా, కాదండి, ఇది మాకు అవసరం ఇప్పుడు ప్రజెంట్ ఇవి అవసరం కాబట్టి తీసుకోవడం జరిగింది. అండ్ రెగ్యులర్గా సునీత చీరలతోనే కనపడతాయి కాబట్టి చీరలు తీసుకోవడం జరిగింది.
చాలా మంది బాగుంటాయి అక్క అంటారు కాబట్టి చూపించాను. ఇవైతే చాలా తక్కువలో వచ్చాయండి, అప్పుడప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్లకి.
ఇది 330,
రేట్ కూడా చెప్తున్నానండి, రేట్
ఇదేమో 308 రూపాయలు,
ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో తెలియచేయండి.
ఇది 380 రూపాయలు. బయటికి వెళ్ళి హడావుడి హడావుడి మాట్లాడుతున్నా ఏమనుకోకండి, ఇప్పుడు ఖమ్మం వెళ్ళిపోవాలి అందుకని. ఇది వచ్చేసి కేజీ లెక్క పెట్టి 241 రూపాయి, 241 రూపీస్. ఇది కూడా 236 రూపీస్, 263 రూపీస్.
ఇది కూడా బాగుంది కదా,
ఇది వచ్చేసి 213 రూపాయలు. అదిగోండి 13 రూపాయలు.
ఇది రేట్.
యోధాది ఇది వచ్చేసి మాత్రం ఇది 1600 అయితే 1360 రూపాయలకి వచ్చిందన్నమాట జార్జెట్లో. సో ఎంత బాగుందో కదండి, నాకు బయట అయితే చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొన్ని తెచ్చాము, అవి ఇంకా తర్వాత చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఇవన్నమాట. అండ్ సో మళ్ళీ మా అక్క కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళకే డబ్బులు ఇస్తే వాళ్ళే తీసుకుంటారు, మా అక్క అని మా కోడలు వాళ్ళు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ప్రజెంట్ అయితే ఇవ్వండి, ఎలా ఉన్నాయి చీరలు అనేవి వీలైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రజెంట్ అయితే ఇవి తీసుకొని వచ్చుకున్నాము, ఓకేనా అండి. And thank you so much అండి, మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. So ఏ పనైనా సరే నాకు వచ్చిన పని చేసుకుంటూ పోతాను నేను, ఎవరి మాట పట్టించుకోలేండి. ఎవరైనా నాకు వచ్చి పెడతారా పెట్టరు కదా ఫుడ్, ఏంటన్నా ఏముంది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన పని మనం చేసుకుంటే చాలు.
ఓకే, ఈ చీరలు అనమాట. పోయినసారి ఒకళ్ళు కింద వేయకూడదు పట్టు చీరలని కవితక్క వాళ్ళు చూపించినప్పుడు ఎవరో చెప్పారు, కవితక్క దాంట్లో కామెంట్ బాక్స్లో కింద పెట్టకూడదు పట్టు చీరలు అంటే. మరి ఈ చీరలు ఎంతైనా అంటారేమో, మీరు గెస్ చేయండి. గెస్ చేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఒక్కొక్క చీర ఎంత పడి ఉంటుంది. కావాలని మరీ తక్కువ పెట్టద్దు, కరెక్ట్ పెట్టాలి. చూద్దాం ఎవరు బాగా పెడతారో చూద్దాం.
వాళ్ళ పేర్లు చదివి చెప్తాం మళ్ళీ ఒరిజినల్. ఎవరైతే తక్కువ పెట్టారో వాళ్ళ పేర్లు చదివి చెప్తాం.
ఇది భలే ఉంది కదా.
బాగుంది కలర్.
ఇందులో ఎవరికి ఏ చీర నచ్చిందో ఏమో.
ఆల్మోస్ట్ అందరికి అన్నీ నచ్చుతాయి. ఈసారి అన్ని డిఫరెంట్ కలర్స్ వేసుకున్నాను నేను. ఎక్కువ నాకు ఎల్లో ఎల్లో ఉంటుంది, ఎల్లో పింక్, ఎల్లో కలర్.
ఎల్లో మా ఫ్యామిలీ కలర్, అంటే మా అన్నయ్యకి మాకు ఎక్కువ ఎల్లో ఆరెంజ్ బాగా నచ్చుతాయి.
ఇప్పుడు కంచి పట్టు కూడా ఎల్లోనే ఉంది, మొత్తం ఎల్లో పింక్.
సో అన్నకి ఎలా ఉంటుందో ఈ కలర్. ఈ కలర్ ఆల్రెడీ వేసినట్టున్నాంలే కానీ పట్టు వేయలే, పట్టు వేయలేదు. సో ఇదన్నమాట.
బాటిల్ గ్రీన్ బయట బాగుంది, దీనికి ఇంకో కలర్ లాగా అనిపిస్తుంది, ఆ గ్రీన్.
ఏది గ్రీనా, బాటిల్ గ్రీనా?
ఇది ఆ గ్రీన్ ఇది నాకు బాగుంటుంది అని నేను తీసుకున్నాను.
ఇది మా సింతకి ఎలా ఉంటుందని అవును, నువ్వు ఇది కూడా కొంచెం పెసరిది ఎల్లో షేడ్ వచ్చింది, కంచి పట్టుది కూడా పనికి నీకు ఎల్లో షేడే ఉంటుందిగా.
ఎల్లో అండ్ రెడ్ షేడ్ అది.
సరే ఇప్పుడు మన మిషన్కి ఇచ్చేది ఇవి, ఇదా అది ఇస్తున్నావా?
అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా.
రెండు బ్లౌజులు కుట్టేయాలి ఇప్పుడు. ఓకే, ఆమె కుడుతుంది అంత తొందరగా మళ్ళీ పాపం.
ఒకవేళ ఏదైనా లేట్ ఉంది అని అంటే ఆఫ్ చేయమనండి, ఒకటి కుట్టమని.
ఇంకా మళ్ళీ మళ్ళీ ఎవరు వెళ్తారు, ఇప్పుడు వెళ్తా కాబట్టి తీసుకొని వచ్చేస్తా అయిపోద్ది. ఇది బయట అయితే అద్దరిపోయిందండి అసలు,
అవును, దీంట్లో వేరేలా కనపడుతుంది కానీ
అద్దరిపోయింది అసలు, ఎంత బాగుందో.
లైటింగ్కి షైనింగ్ ఉంది కదా,
చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగా కుదిరింది.
బయట లైటింగ్కి షైనింగ్ ఉంది, కెమెరాలో.
1 2 3. ఇది మోహిని పట్టు అంట, మోహిని పట్టు. సో ఇవన్నమాట ఈ 4 చీరలు ఇప్పుడు నేను తీసుకెళ్తున్నా అండి స్టిచ్చింగ్ ఇవ్వడానికి. ఇవి ఇక్కడ ఇచ్చుకుంటుందంట. ఓకేనండి, thank you so much watching అండి. Bye bye.
Okay, bye.